అబ్బి వెళ్దామా?
వెళ్దాం బ్రో.
కానీ ఇంత మంచి తయారైతే నాకే కుళ్ళు అనిపిస్తుందిరా. ఎందుకంటే ఇంత మంచి తయారైతే పగలేనోడు కూడా ప్రతీకారం తీసుకుంటారా మనల్ని మీద.
Correct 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 exactly. మా సార్ ఎంత ఇంటెలిజెంట్.
అయితే నువ్వు ఒక పని చేయి, నాకు నువ్వు నీకు నేను కొంచెం కలర్ పూసుకొని బయటకు పోదాం,
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
సరేనా? తీసుకో, ఉంటే తీసుకో. కుంకుమ ఉన్నారా బాయ్? కొంచెం పోయి ఎక్క తక్కువ ఎక్కువ మంచిగా చేతికి ఇట్లా రబ్బీ చేసుకో కొంచెం.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మంచిగా కొంచెం పూసుకోరా. ఎట్లరా అబ్బి నువ్వు నీ కొంచెం లైట్గా అంటే నాకంటే నేను నీకంటే అంటిందా అంటిందా?
అంతే.
Okay right. అంటుతుందా కొంచెం మంచిగా ఊయిరా అట్లా పోయి మంచిగా కొంచెం. ఓకే ఓకే, ఇప్పుడు నేను కూర్స్తాను.
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
మంచిగా అంటే ఇట్లా తీసుకోవాలా, ఇట్లా తీసుకొని ఇట్లా పొట్టు పొట్టు ఇట్లా ఇట్లా ఉయ్యాలా అబ్బి, ఇట్లా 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 ఊసే పూసినట్టు. ఇప్పుడు చూడు ఎట్లున్నాం, ఎంత మంచిగా ఉన్న ఎంత పిసా గుద్దులు, ఎంత మంచిగా ఉన్న ఎంత పిసా గుద్దులు.
ఫ్రెండ్.
మరి చలో.
ఇలా బుక్ అయిపోయానేంట్రా దేవుడా.
విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా తల.
ఏమిరా?
అర్థం కాలేదన్నా. తినవా?
సిద్ధు అడుగుంటుండే. ఏ సిద్ధు సిద్ధు గారు, ఏయ్ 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 జై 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 జై.
సిద్ధు కొట్టే
ఆట ఆట ఎత్తుకపోదాం, ఆట ఎత్తుకపోదాం, ఆట ఎత్తుకపోదాం. నడు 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 నడు. అందరం కలిసి అందరం కలిసి పోద్దాం. అయితేనే తింటారు, లేకుంటే తిన్నాడు వీడు.
అరే తమ్ముడు నీళ్ళు వేస్తే నీళ్ళు పోయిరా కింద.
కలర్లు అయిపోయినాయి.
కలర్
కలర్
అయిపోయా.
నాకు వెళ్ళాడా? ఏ ఆడు ఏడుస్తున్నాడు రా.
హ్యాపీ హోలీ.
చాలు చాలు చాలు.
ఏంట్రా ఇది? వాళ్ళేమో వీడికి బిల్డప్ ఇస్తున్నారు, వీడేమో వాళ్ళకి బిల్డప్ ఇస్తున్నారు.
రమ్మన్ రమ్మన్.
దబ్బకు సంచేసనే సీమ దసరా సినాడు, యాడికి పోతున్నాడే సీమ దసరా సినాడు.
ఏ అంటలే, కలర్ అంటలేదు. అది కాదా? మంచిగా ఊసినట్టున్నారు కానీ
నార్మల్ కలర్లు ఇవి, కెమికల్స్
కెమికల్స్ లేవేమి లేవు. నువ్వు వేరే దగ్గర పూసుకున్నారు మా
కలర్లు ఆడుతున్నారు.
హ్యాపీ హోలీ.
పోయి హ్యాపీ హోలీ.
అరే చందర్ బాబు ఇప్పటిదాకా అయిపోయింది, మళ్ళీ చాలా అయినాయిరా. ఫస్ట్ గుడ్డ ఆరు చేతులు
పట్టు.
ఫోన్ తీసుకో, ఫోన్ అన్న, ఫోన్ తీసుకో అన్న, ఫోన్ వస్తుంది అన్న, ఫోన్ తీసుకో.
ఆగం చేసుకోకండి. అరే ఎందుకు
అవలా
దరిద్రుడా, కడుపు అన్నం తిన్నావా గడ్డి తిన్నావా?
చా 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 చా.
అహో రండా, అహో రండా, పైన రండా, నేను రండని రండని.
అబ్బా దొరికిండా మీ బామ్మర్దిగా?
ఫోన్ మళ్ళీ ఫోన్ మళ్ళీ
ఓరే.
ఏమైందిరా?
సుందరి నీలోవంత చూడని నీలోన.
రైట్. పాపం పిల్లకు దుఃఖం వచ్చింది.
ఏం కాదు.
ఏడు అట్లా పోయాలా పిసాయి లేచినట్లు వస్తుండు అని ఎట్లా
ఇట్లా పోస్తున్నా, ఇట్లా పోస్తున్నా.
ఎవర్రా నువ్వు?
నామం.
ఏ బాబాయ్, ఏయ్ ఏయ్, చాలా బొట్టు.
బా హ్యాపీ హోలీ బా.
నాకు అరే
ఏ బా కలర్ వస్తున్నా
ఏడ కూర్చున్నావా?
వస్తున్నా దావ తీసా మళ్ళీ మళ్ళీ దావ తీసానే చాలా దావ తీసా మళ్ళీ రానా?
కలర్ వై బా, కలర్ why.
జై జై.
Happy Holi.
అదో పక్క ఇటో పక్క అదో పక్క ఇటో పక్క
ఏదో పక్క పక్క.
వీడియో పెట్టుకో.
వీడియో పెట్టుడే
అందరికి ఎట్టుడే.
మన గుడ్లద్దే.
గుడ్లు లేవు, ఓన్లీ కలర్సే.
గుడ్లు బంద్ చేసినాం, గుడ్లు గుడ్లు బంద్ చేసినాం.
టెన్షన్ పడక అంతే.
ఇటు పక్క నీళ్ళు, ఇటు పక్కన అది
మంచికో పక్క కూర్చున్నారండి.
మరి కలర్ఫుల్ ఉండాలా?
నువ్వు video upload చేస్తావు video.
Happy Holi.
Happy Holi. Akash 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 happy Holi Akash.
Right, thank you అన్న.
మేము మొత్తం కెమికల్ వాడుతున్నాం.
ఏం కాదు ఇక.
ఏ ఇది అంత కొంత ఇంకా మామూలు
ఇది మామూలు.
అని చెప్పేసి అది ఇంట్లో గుడి
అదే ఆ ఫోటో వీడియో తీసుకున్నారా? హ్యాపీ హోలీ రా.
మోడల్ మోడల్ వచ్చినాడు మోడల్.
అత్త
మోటార్ మోటార్ ఇప్పుడు అంటే నన్ను లీవ్ దించుతావా?
మంచిగా ఉన్నారండి. ఊకో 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 ఊకో. ఈ కన్నయ్య గాడు లడ్డు నాకు ఇద్దరు కావాలా, ఇద్దరు కావాలి అంతే. గీడు గీడు అగో మెల్ల మెల్ల మెల్ల. ఆ ఇద్దరు దొరకబట్టి ఇద్దరు దొరికితేనే పక్క కలర్ పూస్తా. ఆగును రావును ఆగును రా రే కొన్ని పేరు పొడుగులారా. అవునురా అవునురా రే. అని దొరకట్టు అని దొరకట్టు అని దొరకట్టు. పట్టు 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 పట్టు.
వావ్, గిన్నెకెళ్ళి గుడ్డు చీ పట్ పట్ పట్టు రేయ్.
ఇదేమో లేడా?
లేడు.
వీళ్ళు మళ్ళీ వచ్చిండ్రు. అరే అరే ఓ అరే ఓలే నొక్కులు తీసుకో ఉన్నా ఇగో పట్ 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 పట్.
గుడి గుడి నందు పట్టారు నందుకు.
చిన్న ఉన్నప్పుడు బొగ్గు దంచుకున్నాడు, అది బండి గెర్లకి గ్రీసు తీస్తాడు.
అరే ప్యాంటు తెల్ల ఉన్నది.
ఆయిల్
బండి
తిన్నా తిన్నా హాయ్ తిన్నారా?
ఏంటి?
తింటున్నా.
కలర్ కూడా రిక్క తెచ్చుకున్నాడు కానీ
వావ్,
రోబో
రోబో రోబో పలు భాషలు వస్తాయి.
ఇంకో కలర్ లేదు దీనికి.
మంచిగా పెట్టు, మంచిగా తింటున్నా. తిన్నా మామూలేగా తిన్నా.
తిన్నా అమ్మరి
హ్యాపీ హోలీ అత్తమ్మా.
అత్తమ్మ తిన్నారా?
ఇప్పుడు ఏదో ఒక కలర్ ఒక సైడ్.
వస్తున్నా.
రైట్
రైట్ యా
రామ్ రామ్.
ఓకే.
ఓకే.
అందరికీ ఇంకేం.
మామ ఫోటోలు ఫోటోలు మామ మెయిన్ ఫోటోస్.
అరే my Chandrakant రా.
మాది డూప్లికేట్ నీ బ్రాండ్ అవు.
మస్తు కలర్.
మామ ఎట్లా బ్రాండెడ్ తెస్తాడు?
ఏ అన్న
ఏ నీదో ఇది. ఓ సాలే.
గుడి తీసుకుని వచ్చిండి, గుడి తీసుకుని వచ్చిండు.
హలో ఇగో ఇటు ఇటు అక్కడ.
అమ్మా దొంగ దెబ్బరా ఇది. అద్దురా అరే అద్దు అద్దు అద్దు. అరే
అరే మెల్లగా ఆ గుడ్డు బదులు ఇంకో గుడ్డు వాళ్ళే కొట్టారు.
ఒరే అరే గుడ్.
ఫోటో కొట్టు బ్రో, వీడియో ఎందుకు?
అరే వీడియో ఉంటే యూట్యూబ్లో పెట్టచ్చా?
వీడియో గ్రూప్ లో యూట్యూబ్ లో పెట్టుకుంటావా నేను?
అరే నాకు నాకు తీరా.
హ్యాపీ హోలీ.
మీ అమూల్యమైన సందేశాన్ని చెప్పాలని కోరుకుంటూ గుడ్డు ఆయిల్
కుచ్చుకపోతున్నాయి లోపల లోపల అట్లా.
ఎట్లా గుచ్చుకోబోతున్నాయి
రఘు రఘు చెవులలో కొంటావు.
అరే వా,
ఇది కంపల్సరీ. పడిందా? హ్యాపీ హోలీ. చిక్క ఆడుతుంది. గల్ల కొడుతున్నా తెలుగులే మళ్ళీ కొడతా.
అరే గడ్లానా
అరే అరే
ఈ లక్ష్మణ్ అయితే అబ్బా
ప్లీజ్ కొట్టండి కొట్టండి కొట్టరా.
అవ్వా.
షట్ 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 వెరీ గుడ్, మంచిగా ఉంది బావ.
లక్ష్మణ్ కొట్టించుకో కొట్టి కొట్టించుకో కొట్టించుకో. మెల్లగా మెల్లగా బుదిరిపిస్తాడు, మెల్లగా కొట్టి. ఒక చూడు ఇంకొక. అర్రే
నువ్వు నాకు ఎత్తి మీద కొట్టు, నువ్వు నాకు ఎత్తి మీద కొట్టు. కళ్ళెందుకు కొడతా నాకు అర్థం కాదు. అందరిని ఒకటి అయిపోతా.
అన్నదమ్ములు ఇద్దరు ఒకటే.
కొడితే నెత్తి మీద కొడుతున్నా.
అరే గుడ్డు దగ్గర గుడ్డు.
యూట్యూబ్ ఛానల్
ఏ తీయకు యూట్యూబ్ ఛానల్.
ఏ తీస్తలే తీస్తలే.
అరే పాపం ఏ చిర్ర కథ బావతో పెట్టుకోకురా అన్న, పెట్టుకుంటేవి కథ ముంచి.
చేపలు ఉంటున్నావు.
ఏ మామ ఇటలు
ధర్మపురి గుడ్డు కొట్టి బయటకు వస్తాడు సప్పుడు దాకా.
మామ.
గుడ్డు కొట్టినాక బయటకు రాడు ధర్మపురిగా.
అబ్బా ఇద్దరికి ఏ పోయినారా?
అభి గుడ్డు తీసుకొని రా, గుడ్డు తీసుకొని రా. అరే రా రా రా. ఏమేమి అబ్బి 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 నువ్వు ఇటు అబ్బి, వెనక వెనక చేతిలో పెట్టి.
గుడ్డు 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 గుడ్డు.
అరే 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 ఇటు సైడ్ టాకుంటారా? అరే రే కాటు.
ఈ ఆకల తాత వర్రి వర్రి చేస్తున్నాడు.
తాత, అరే మీ తాత కొట్టు.
నీకేమన్నా థమ్స్అప్ తీసుకోరా.
అమ్మ మెల్లగా వచ్చింది కానీ
గుడి కింద వాయా.
వేస్ట్ అయిపోయాడు.
అది కొడు గుడి కొడు అరే నాటుకోడుకుంటాను మళ్ళా. బండి తగ్గిందా? ఉంటుందా గాడి తగినాక?
జై శ్రీరామ్. రైట్, జై శ్రీరామ్. ఓకే. అరే ఏం కాదు, అరే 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 ఒక్కో అరే ఒక్కొక్కరు దొరకట్టుర్రి. అరే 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 ట్రాక్టర్ రండి, ట్రాక్టర్ రండి, ట్రాక్టర్ ట్రాక్టర్ రండి రా. అరే ట్రాక్టర్ రండి రా, ట్రాక్టర్ రండి. అరే ట్రాక్టర్ రండి రా, ఏం కాదు ఏం కాదు. అరే వట్టి యాక్టింగ్ అవరా, యాక్టింగ్ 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 ఏం కాదు. అరే యాక్టింగ్ యా నువ్వు అరే నువ్వు షార్ట్ ఇప్పేసి, అరే షార్ట్ ఇప్పేరా, షార్ట్ ఇప్పే షార్ట్ ఇప్పే. ట్రాక్టర్ రండి అరే ట్రాక్టర్ రండి రా. అరే వట్టి అరే యాక్టింగ్ యాక్టింగ్ ఏరా, ఏం కాదురా. రే రే అరే అవు చూసినా, అరే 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 యాక్టింగ్ అవరా. నా మాట వాడు కళ్ళకు నీళ్ళు కూడా వస్తలేవు, కళ్ళకు నీళ్ళు కూడా వస్తలేవురా.
డాక్టర్
అరే పట్రా పట్టు ఏం పట్రా. అరే కళ్ళకు నీళ్ళు వస్తలేవు రాడు ఆడు. ఏ ఊం పెట్టుకోమనరా.
హనుమంతుడు
అదే అదే మా లడ్డు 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 అడ్డు ఆగా
లడ్డు అనుకుంటాం కళ్ళు. అబ్బా కథ
జడ బాబు
కళ్ళ కొట్టిండ్రా జెండు బామ్.
అందరు జెండు పంపుతున్నాయి అయిపోయా.
ఏ అట్లా వేయద్దు. మీరు తెలిసేది మన రంగు వీలు కదా ఇంత. ఏ పిస పిస అది జెండు బాంబు నాకు జ్వరం వచ్చినా కూడా పండి మాంసాలు రెండు రోజులు అంట కానీ జెండు బాంబు వస్తుంది.
బాబా ఓ పొలాలు నీళ్ళు పోసుకోకు
అక్క మస్తున్నా, అరే అక్క మస్తున్నా, ఏం అక్క మస్తు అక్క మస్తున్నా.
కూడలున్నది వేస్తుంది మళ్ళా.
అరే అక్కమ్మ గట్టి పోతుంది.
అరే పోషణ కొట్రా.
బోడెడ్లు
పలుపుదామా? అరే ఇది కట్ కొడతా రేషన్ కార్డు.
ఆడ ఉన్నాయి, మస్తున్నాయి ఇట్లాంటివి.
ఇంట్లో స్టాక్ జమ అవుతుంది ఇంట్లో. నేను సుత్తాను అనుకున్నా, సుత్తాను చేసుకుని ఓడి కొడుతున్నా.
ఒకటి కలర్ పోయన్నా. గుడ్డు కొట్టనా మరి? గుడ్డు కొడతా, గుడ్డు కొడతా, గుడ్డు కొడతా. ఇగో ఇగో ఇగో. అరే పట్రా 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 పట్రా. అరే ఆగు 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 ఆగురా. పట్రా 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 పట్రా.
అన్న అన్న డైర్ అన్న
ఒరే చీ వేదవల్లారా,
వేసుకోలే.
ఏదవల్లారా,
అరే ఆడు గుడ్డు జారిపోయింది పట్టలేదు.
గింత ఘోరమారా. అరే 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 గీడు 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 ఇద్దరు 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 ఇద్దరు. చలో అరే అరే రండ్రా రండ్రా. అరే అరే ఇద్దరున్నారు ఇద్దరున్నారు నలుగురున్నారు మొత్తం నలుగురున్నారు. చలో అరే రండి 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 అరే రండి రా. ఏ అరే అరే ఇద్దరు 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 దొరికింది దొరికింది రా రండి రండి ఏం కాదు రండి. అరే ఈసారి ఈసారి మాత్రం మాత్రం పక్కా పక్కా. అరే కొట్టకు అన్ని కొట్టకు. అరే పక్కా పక్కా. అరే అరే ఇటు సైడ్ టాకుర్రి. అరే ఇటు సైడ్ టాకుర్రి. అరే అరే అడంతా యా. అరే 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 ఏయ్ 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 అరే అరే కళ్ళకు నీళ్ళు వస్తలేవు రా, వట్టిగానే చేస్తున్నారు అరే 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 ఇంకిద్దరు రా ఇంకిద్దరు అరే అరే ఏయ్ ఏయ్ ఏయ్.
జై జై అరే రా దుగ్గాడు, అమ్ము కొడుకు, అరే అమ్ము కొడుకు, అమ్ము కొడుకు, అరే అమ్ము కొడుకు, అరే అమ్ము. అట్లా. అరే దొరకట దొరక, ఒక్కళ్ళని దొరక, ఒక్కళ్ళని దొరకట, ఒక్కళ్ళని గిదాని గిదాని దొరక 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 దొరకట్రా.
అరే పడరే రాళ్ళు
పట్టు పట్టు. అయ్ అరే అక్కడికి వెళ్ళి ఇద్దరు
మొత్తం ఇట్టగాని
నీకే నాకు తెలుసు కానీ
నాకు తెలిసే.
ఇగో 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 రన్ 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 రండి రండి రండి. మెల్లే దాక్కున్నాడు. గుడ్డు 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 గుడ్డు. ఏయ్ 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 ఏయ్.
ఏ గుడ్ల వార్త
కలర్ యూతో.
ఉయ్యదా
అరే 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 పట్రా.
ఎట్లా ఎట్లా రాకుతావు అన్న మొత్తం కనబడద్దు.
ఏయ్ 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 ఏయ్. ఫస్ట్ ఏంటి గుడ్డ అయితే అది ఒరిజినల్ గుడ్డో ఉట్టుడి గుడ్డో చూడాలి కదరా. కాదు ఒరిజినల్ గుడ్డో ఏ గుడ్డో చూద్దాం. అరే పట్ల అరే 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 అరే
లడ్డు ఆర్డర్ రేపు కాదు కాదు వేరే ముంతలేదు.
అరే రఘు, అరే రా తిప్పు రిప్పు రిప్పు అద్దద్దు.
ఆ ఈడు ఇప్పుడు దొరికిండు.
ఉరు ఉరు ఉరు. అరే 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 అయితే పది రూపాయలు రా.
అరే కొట్టు
అవరు ఉరికిపోయారా రే.